హలో అండి రైతు సోదరులందరికీ నమస్తే. ఈరోజు మన షాప్లో LUMINARA COMPANY BOOM ZENICA మందు కొత్త స్టాక్ వచ్చిందండి. ఈ బూమ్ జెనిక మందు కావాలంటే చాలామంది రైతులు అడుగుతారు, అందుకనే బూమ్ జెనిక మందు తెప్పించామండి. ఇది మన వానాకాలం పంటలు కూడా చాలామంది రైతులకు ఇచ్చామండి. చాలామంది రైతులు ఇది మందు బ్రహ్మాండంగా పనిచేసిందని మాకు తెలియజేశారు. మళ్ళీ ఈ మందు కావాలని అడిగితే ఈ మందు తెప్పించామండి. ఈ బూమ్ జెనిక మందు కావాల్సిన రైతులు మమ్మల్ని షాప్లో డైరెక్ట్ సంప్రదించవచ్చు, లేదంటే ఫోన్ ద్వారా సంప్రదించండి. ఈ బూమ్ జెనిక అనేది మనకు ప్రధానంగా చూసుకుంటే ఇది LUMINARA COMPANY అండి. ఇందులో ఇది మైక్రోబయాలజీ ప్రొడక్ట్ అండి. ఈ LUMINARA కంపెనీలో మనకు వచ్చేసి విత్తనాలు, సీడు, మనకు ప్రధానంగా చూసుకుంటే విత్తనాలు, పురుగు మందులు అన్ని అందుబాటులో ఉన్నాయండి. తెగుళ్ళకు, పురుగు మందులకు, అన్ని పంటలకు సంబంధించి ఈ బూమ్ జెనిక కావాల్సిన రైతులు మనకు మా షాప్లో అందుబాటులో ఉన్నాయండి. మీరు ఫోన్ ద్వారా సంప్రదించవచ్చు, లేదంటే డైరెక్ట్ మా షాప్లో రావచ్చండి. ఇది బూమ్ జెనిక మనకు ఎట్లా వాడాలి, పంపుకి ఎట్లా వాడాలి, లీటర్ ఎన్ని ఎకరాలకు వస్తుందని పూర్తి డీటెయిల్స్ నేను తెలియజేస్తానండి. ప్రధానంగా చూసుకుంటే రైతులు మనకు ఏ ఏ మందులు అడుగుతారో ఆ మందులే మేము తెప్పిస్తున్నామండి. అందువల్ల రైతులందరూ గమనించాలని మేము కోరుతున్నామండి. ఈ బూమ్ జెనిక ఎట్లా వాడాలి ఏందనేది నేను పూర్తి డీటెయిల్స్ మీకు తెలియజేస్తాను. ఈ LUMINARA COMPANY BOOM ZENICA అనే మందు మా షాపులో అందుబాటులో ఉందండి. ఈ బూమ్ జెనిక అనేది మనకు వానకాల పంటలో చాలా మంది రైతులు వాడారండి. ఇది అన్ని పంటల్లో వాడుకోవచ్చు. ప్రధానంగా చూసుకుంటే మక్కలు కూడా వాడుకోవచ్చు అండి, పత్తిలో కూడా వాడుకోవచ్చు. ఇది చాలా మంది మనకు పొలంలో వరి పొలంలో వాడుకొని చాలా బాగుందని చెప్పడం వల్ల మళ్ళీ రైతులు కావాలంటే మేము తెప్పించామండి, మా షాప్లో అందుబాటులో ఉన్నది. ఈ బూమ్ జెనిక వచ్చేసి మనకు LUMINARA COMPANY అండి. ఇది హైదరాబాద్ బేస్డ్ కంపెనీ అండి. ఇది మా ప్రధానంగా చూసుకుంటే మైక్రోబియాల్ బయోలాజికల్ న్యూట్రియంట్స్ అండి. ఈ మనకు ఈ బూమ్ జెనిక్ అనేది మనకు గత సంవత్సరం నుంచి చాలా మంది రైతులు వాడారు. ఈ రిజల్ట్ బాగున్నది. ఈ బూమ్ జెనిక మనం తెప్పియాలంటే మళ్ళీ తెప్పించామండి. మా షాప్లో అందుబాటులో ఉన్నది. కావాల్సిన రైతులు డైరెక్ట్ రావచ్చు, లేదంటే ఫోన్ ద్వారా సంప్రదించండి. ఇప్పుడు బూమ్ జెనికలో మనకు ప్రధానంగా చూసుకుంటే ఏమేం కలుస్తాయి అంటే పొటాషియం 20% కలుస్తుంది, సైటోకైనిన్స్ 12% కలుస్తుంది, జింకు 1% కలుస్తుంది, హైడ్రోజన్ ప్రోటీన్స్ 18% కలుస్తుంది, అక్యూరేట్ సొల్యూషన్ 29% కలుస్తుంది. ఇది ప్రధానంగా ఇవన్నీ కలిసి 100% కలుస్తాయండి. ఇది మనకు ఎకరానికి వచ్చి హాఫ్ లీటర్ యూరియా కలిపి చల్లుకోవచ్చు అండి. మనకు మొక్కలు కూడా మనకు యూరియా కలిపి చల్లుకోవడం వల్ల కింద మనకు మొక్క తొందరగా తెగుళ్ళను తట్టుకొని మనకు కాయ సైజు, మన మొక్క గింజ సైజు కూడా మంచిగా షైనింగ్ వస్తుందండి. అందువల్ల ఇది మొక్కలు కాకుండా మనకు వరిలో కూడా చాలామంది వాడారు, పత్తిలో కూడా వాడారు. ఈ పత్తిలో మనకు పూత దశలో పూత మంచిగా వచ్చి మనకు పత్తి దిగుబడి కూడా ఎక్కువ పెరుగుతుందండి. ఈ పొలంలో చూసుకుంటే మనకు నాటేసినాక నెల రోజులు వాడుకోవచ్చండి. తర్వాత మళ్ళీ పుట్ట దశలో కూడా వాడుకోవచ్చండి. నాటేసినాక నెల రోజులు యూరియా కలిపి వాడుకోవచ్చు, పుట్ట దశలో వచ్చి పొటాషియంలో కలిపి వాడుకోవచ్చు అండి. ఇది మనకు ప్రధానంగా చూసుకుంటే హాఫ్ లీటర్ ఎకరానికి వస్తుందండి. ఒక పంపుకి వచ్చేసి 50 ml వేసుకోవాలి. ఈ 50 ml పిచికారి చేయడం వల్ల మనకు పొలంలో ఉన్న అన్ని పంటలు వచ్చే తెగుళ్ళు మనకు నివారణ సాధ్యమవుతుందండి. దుబ్బ బాగా వచ్చి గడ్డ కూడా బాగా పెరిగి మనకు దిగుబడులు కూడా మనకు ఎక్కువ శాతం వచ్చే అవకాశం ఉన్నదండి. అందువల్ల ఈ బూమ్ జెనిక మనకు షాపులు అందుబాటులో ఉన్నాయండి. బూమ్ జెనిక కావాల్సిన వాళ్ళు మాకు ఫోన్ ద్వారా సంప్రదించవచ్చు, లేదంటే మా షాప్లో డైరెక్ట్ సంప్రదించండి. మేము పెద్దపల్లి జిల్లా అయితే ఒక 10 బాటిల్ తీసుకుంటే క్యాష్ ఆన్ డెలివరీ ఉన్నదండి. ఇక మిగతా జిల్లాలో వరకు వచ్చేవారికి తెలంగాణ మొత్తం కార్గో ద్వారా, ట్రాన్స్పోర్ట్ ద్వారా మేము పంపగలుగుతామండి. ఈ బూమ్ జెనిక అనేది ప్రధానంగా చాలామంది రైతులు వాడారండి. ఇది రైతుల పరంగా చూసుకుంటే రిజల్ట్ బాగాలేదని ఏ రైతు కూడా మాకు కంప్లీట్ చేయలేదండి. అందువల్ల రైతులు కావాలంటే ఈ బూమ్ జెనిక మందు తెప్పించామండి. ఈ బూమ్ జెనిక కావాల్సిన రైతులు మమ్మల్ని సంప్రదించాలని మేము కోరుతున్నామండి.
ఇది మనకు బూమ్ జెనిక వచ్చేసి LUMINARA COMPANY అండి. ఇది హైదరాబాద్ బేస్డ్ కంపెనీ. అందువల్ల రైతులందరూ ఈ బూమ్ జెనిక కావాల్సిన వాళ్ళు మమ్మల్ని సంప్రదించాలని మేము కోరుతున్నామండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వార్తను ఒక 100 మంది తెలియడం వల్ల మిగతా రైతులకు కూడా ఉపయోగకరంగా ఉంటుంది.